కడప జిల్లాలో రెండు జడ్పీటీసీ స్థానాలకు జరుగుతున్న ఉప ఎన్నికల పోలింగ్ మినీ ఎన్నికల పోరాటంగా మారింది. పులివెందుల నియోజకవర్గంలో 30 ఏళ్ల తర్వాత ఓటు హక్కు వినియోగించుకుంటున్నామని కొందరు ఓటర్లు చెబుతున్నారు. ఉదయం నుంచి పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాల పరిధిలోని పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు భారీగా బారులు తీరారు. వైసీపీ శ్రేణులను ఆత్మరక్షణలో పడేయాలనే టీడీపీ వ్యూహం అమలుకు ఈ ఎన్నికలు ఓ అస్త్రంలా మారాయనడంలో సందేహం లేదు. ఈ వివరాల్లోకి వెళితే పులివెందుల జడ్పీటీసీ స్థానం, అలాగే రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట జడ్పీటీసీ అభ్యర్థి ఎంపిక కోసం ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ రెండు నియోజకవర్గాల్లో పులివెందుల నుంచి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాజంపేట నియోజకవర్గం పరిధిలోని ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానం కూడా ఉండడం గమనించదగిన విషయం. ఈ విషయాన్ని పక్కన ఉంచితే కడప జిల్లాలో పులివెందుల జడ్పీటీసీ స్థానం, రాజంపేట నియోజకవర్గంలోని ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానానికి అనివార్యమైన ఉప ఎన్నిక అధికార టీడీపీ కూటమికి ఓ అస్త్రంలా దొరికింది. దీంతో పులివెందులలో వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబ రాజకీయ ఆధిపత్యానికి చెక్ పెట్టాలని టీడీపీ వ్యూహరచన చేసింది. దీనికోసం పులివెందుల జడ్పీటీసీ స్థానంలో మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి భార్య లతారెడ్డిని పోటీకి దించారు. ఈమెపై వైసీపీ నుంచి హేమంత్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు. మంగళవారం ఉదయం పోలింగ్ ప్రక్రియ ప్రారంభానికి ముందే కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని పులివెందులలోని ఆయన నివాసంలో ముందస్తుగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంలో తనను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారంటూ అవినాష్ రెడ్డి పాటు వైసీపీ శ్రేణులు కూడా అడ్డుపడి సీన్ క్రియేట్ చేశాయి. విమర్శలకు ఆస్కారం లేని విధంగా టీడీపీ ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డిని కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంలో పోలింగ్ జరిగే గ్రామాలకు నేను వెళ్ళడం లేదు, పోలింగ్ బూతుల వద్ద కూడా వెళ్ళడం లేదు, నన్ను ఎలా అరెస్ట్ చేస్తారంటూ రాంగోపాల్ రెడ్డి వారితో వాగ్వాదానికి దిగారు. అయితే ఇదే పరిస్థితిలో వేంపల్లెలో ఉన్న మాజీ ఎమ్మెల్సీ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డిని కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. రాజకీయంగా పక్షపాతం, విమర్శలకు ఆస్కారం లేకుండా పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఎన్నికల ప్రక్రియను స్వయంగా పర్యవేక్షిస్తున్న కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ చెప్పారు. పులివెందుల జడ్పీటీ స్థానం పరిధిలోని గ్రామాల్లో కొన్ని చోట్ల స్వల్ప ఘర్షణలు జరిగాయి. ఈ పరిస్థితిని ప్రస్తావిస్తూ పులివెందుల జడ్పీటీసీ వైసీపీ అభ్యర్థి హేమంత్ కుమార్ రెడ్డి నిరసన వ్యక్తం చేశారు. తమ పార్టీ ఏజెంట్లను భయభ్రాంతులకు గురిచేస్తున్నట్లు ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
మంది మనుషులు ఉన్నారు. పైగా రోడ్లో డిన్నర్ పెట్టుకుంటున్నారు. ఆ డిన్నర్ కాడ కూడా బయట ఊరోళ్ళు, ఈ ఊరోళ్ళు ఎవరు లేరు. నా ఇంటి చుట్టుకారం 120 మంది మనుషులు వచ్చినారు. ప్లస్ రూములు అని ఉంది మా సచివాలయం ఎదురుగా. ఆ రూముల దగ్గర 200 మంది పైన ఉన్నారు. కట్టెలు పట్టుకొని మరీ వాళ్ళు బెదిరిస్తున్నారు. ఓటర్లను ఎవరినే కానీ రావద్దని ప్రలోభాలు పెడుతున్నారు. ఇళ్ళలోకి పోయి కొడుతున్నారు. మా మా జనరల్ ఏజెంట్గా పొద్దున ఇంటికి వచ్చా అంటే నా ఇంటికాడికి వచ్చి బండ్లలో ఎంపలాడి కట్టెలతో కొడుతున్నారు. ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నారు. ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ ఎట్లా పోతారు ఏజెంట్లుగా చేయనికి? ఈ ఎలక్షన్లు జరిగేదానికా లేదంటే ఏం చేయాలని మీరు నాకు అర్థం కావడంలే. కానీ పర్మిషన్ ఎట్లా ఇచ్చినారు నాకు అర్థం కాదు. మా ఊర్లో పోలింగ్ బూత్ దగ్గర డిన్నర్ చేసుకోనికి పర్మిషన్ ఏ విధంగా ఇచ్చినారు? ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? షేమ్యాలు వేసుకోనికి, డిన్నర్లు పెట్టుకోనికి ఎవరు ఇచ్చినారు పర్మిషన్? మీ అంతే అంటే ఎలక్షన్ కమిషన్ ఉందా లేదంటే నిర్వీర్యం అయిపోయిందా, లేదంటే వన్ సైడ్ చేయాలని ఫిక్స్ అయిపోయినారా మీరేమన్నా? ఎలక్షన్ సామాన్యంగా జరిగితే గెలిచేది నేనే, దాంట్లో డౌట్ లేదు. అందరికీ భయం పడింది, ఈ భయం అనేది అందరికీ చుట్టుకుంది. ఇప్పుడు నా పోలింగ్ బూత్లో ఇప్పుడు నా పోలింగ్ బూత్ దగ్గర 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 100 నుంచి 120 మంది మనుషులు ఉన్నారు. అందరినీ ఎవరు పోయినా కానీ రోడ్లో ఎవరు పోయినా కానీ వాళ్ళని బెదిరించినారు.
ఈ ఘటన నేపథ్యం ఏమిటి అంటే, కడప జిల్లా ప్రధానంగా పులివెందుల అంటే అందరికీ గుర్తుకు వచ్చేది దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి. 1972లో ఆయన రాజకీయ అరంగేట్రం చేసిన నాటి నుంచి ఇప్పటి వరకు పులివెందుల రాజకీయం మొత్తం వైఎస్ఆర్ కుటుంబం చుట్టూనే పరిభ్రమిస్తూ ఉంటుంది. ఆ కుటుంబం చెప్పిందే వేదం, చేసిందే శాసనంగా ఇప్పటి వరకు సాగింది కూడా. ఈ ఆధిపత్యానికి గండి కొట్టాలని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి శతవిధాల ప్రయత్నం చేస్తూనే ఉంది. దీనికోసం టీడీపీ నుంచి మొదట శాసన మండలి సభ్యుడిగా నామినేట్ అయిన వేంపల్లి సతీష్ కుమార్ రెడ్డి అవిశ్రాంతంగా పోరాటం చేశారు. 2024 ఎన్నికలకు ముందు ఆయన వైసీపీలో చేరి ఆ పార్టీ అధికార ప్రతినిధిగా నియమితులయ్యారు. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి, ప్రస్తుత స్థానిక సంస్థల ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి పులివెందుల నియోజకవర్గంలో టీడీపీ బాధ్యతలు పర్యవేక్షిస్తున్నారు. అందులో భాగంగా pulivendula ZPTC స్థానం నుంచి తన భార్య లతారెడ్డిని పోటీ చేయించడం ద్వారా ఆధిపత్యం సాధించాలని మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి వ్యూహం పన్నారు. ఇందుకోసం ఆయన ఇక్కడి రాజకీయ వ్యవహారాలను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. ఈ రాజకీయ కారణాల నేపథ్యం ఒకటే అని చెప్పవచ్చు. పులివెందులలో జెడ్పీటీసీ స్థానాన్ని అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ అభ్యర్థిని గెలిపించుకోవడం ద్వారా వైసీపీ శ్రేణులను, ప్రధానంగా వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే వ్యూహంతోనే టీడీపీ పావులు కదిపినట్టు రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. మొత్తానికి ఈ రెండు జెడ్పీటీసీ స్థానాల్లో హోరాహోరీగానే పోటీ జరుగుతోంది. పోలింగ్ ప్రక్రియ కూడా అదే రీతిలో ఉంది. జెడ్పీటీసీ స్థానం పరిధిలో రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యం వహించే 6 పంచాయతీల్లో టీడీపీ వర్సెస్ వైసీపీగా మారింది. ఇక్కడ ఒకరిని మించి మరొకరు ఓటర్లను ఆకట్టుకునేందుకు తాయిలాలను కూడా పంపిణీ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అది ఎంతవరకు వాస్తవమో అనేది పక్కన ఉంచితే, ఇక్కడ అభ్యర్థుల విజయ అవకాశాలు పోలింగ్ శాతం పెరగడం పైనే ఆధారపడి ఉంటాయని అంచనా వేస్తున్నారు. దీనికోసం ఎవరికి వారు పోలింగ్ శాతాన్ని పెంచుకునే దిశగా ఓటర్లను రప్పించడానికి ప్రయత్నాలు చేయకుండానే స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి వస్తుండడం గమనార్హం. ప్రధానంగా pulivendula నియోజకవర్గంలో ఉదయం నుంచి కూడా అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు భారీగా బారులు తీరారు. దీనిపై తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు ఆర్ శ్రీనివాసరెడ్డి ఏమన్నారంటే, 50 ఏండ్ల చరిత్రలో పులివెందులలో ఎప్పుడూ కనిపించని వాతావరణం ప్రస్తుతం తాము సృష్టించామని ఆయన అంటున్నారు. ఇప్పటి వరకు ఏకపక్షంగా నామినేషన్లు కూడా వేయనివ్వకుండా, ఓటర్లు కూడా స్వేచ్ఛగా తమ హక్కును వినియోగించనివ్వకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం ఆధిపత్యం చెలాయించింది. కానీ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల వాతావరణం జరగాలనే దిశగా తాము చర్యలు తీసుకోవడమే కాదు, అందరినీ నామినేషన్లు వేయించడానికి, ఎవరి ఓటు హక్కు వారు వినియోగించుకోవడానికి సుహృద్భావ వాతావరణం కల్పించామని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు ఆర్ శ్రీనివాసరెడ్డి అంటున్నారు. సాయంత్రం వరకు జరిగే ఉప ఎన్నికల పోలింగ్ ఎలాంటి పరిణామాలకు ఆస్కారం కల్పిస్తుంది, ఈ పరిణామాలు రానున్న కాలంలో ఎలాంటి రాజకీయ వాతావరణానికి తెరతీస్తుందనేది వేచి చూడాల్సిందే.